బెడ్ అని రాసి వెళ్ళారు. సో ఏదైతే బఫర్ జోన్ FTL కి ఉన్నాయో సో అవన్నీ మార్కింగ్ చేసి వెళ్ళారు. సో ఈ రోజు చూస్తే ఇక్కడ పోలీస్ అండ్ రెవెన్యూ రెండు డిపార్ట్మెంట్లు కలిసి వచ్చి వీళ్ళందరినీ తీసుకెళ్లే ప్రయత్నం చేస్తారు. సో ఇక్కడ ఏదైతే లోకల్ వీళ్ళ పర్సన్స్ ఉన్నారో వాళ్ళని అడిగి తెలుసుకుందాం. చెప్పండి అన్న, ఏం పరిస్థితి ఇక్కడ ఖాళీ చేపిస్తున్నారు కదా, ఏంటి ఏమంటారు?
అన్న, ఇప్పుడు ఇక్కడ మన చాదర్ఘాట్ రసూల్పురలో 25 మెంబర్స్కి ఇచ్చినాం, డబుల్ బెడ్రూమ్ ఇచ్చినారు, వాళ్ళు ఒప్పుకున్నారు, హ్యాపీ, ఏం ప్రాబ్లం లేదు.
ఓకే, స్వచ్ఛందంగా వెళ్తున్నారు వాళ్ళంతా?
స్వచ్ఛంగా వెళ్తున్నారు. బాధతా వీడియోతో మాట్లాడినారు నిన్న, అందరు ఇట్లా మాట్లాడినారు, మాకు హ్యాపీ ఉంది, మాకు ఏం ప్రాబ్లం లేదు, మాకు సార్ మంచి చేసిన.
ఓకే
ఈ చేసే బాధ్యత మొత్తం ఎమ్మెల్యే అహ్మద్ బలాల మంచి పని చేసినాడు.
ఓకే
మాకు దూరం ఇస్తామంటే వద్దుమన్నారు. సార్కి రిక్వెస్ట్ చేసినాం, రిక్వెస్ట్ చేస్తే సార్ ఏమన్నారంటే ఓకే భయ్ మేము దగ్గర ఇప్పిస్తామని మీకు చంచోడ ఇప్పించింది.
ఓకే.
ఇప్పుడు కిరాయి వాళ్ళకి కొంచెం ఇబ్బంది ఉంది, మిగతా ఓనర్స్కి ఏం ఇబ్బంది లేదు, ఎందుకంటే ఆల్రెడీ మూసిలో ఉంది, కొంచెం వాళ్ళకి కూడా ప్రాబ్లం ఉంటుంది. ఇప్పుడు ఇది ఇల్లు అమ్మితే కూడా ఒక 10 lakhs రావచ్చు, ఇప్పుడు 30 lakhs దాకా అది కాస్ట్ ఉంటుంది. ఒక సిటీలో ఇస్తున్నారు కదా, దానికి వాళ్ళు హ్యాపీ, మనకి ఏం ప్రాబ్లం లేదు.
సో ఇక్కడ ఏదైతే మన HashtagU ground report చేస్తుందో 3 days నుంచి రిపోర్ట్ చేయడం జరిగింది. సో ఇక్కడ ఏంటంటే ప్రజలు ఏం చెప్తున్నారంటే ఇక్కడ ఈ దోమలతోని వీటితో మేము కూడా ఉండలేము, ఈ మూసీ నది పక్కకు ఉండలేము, మాకు ఏదైనా మంచి ప్లేస్ ఇస్తే వెళ్తామని అంటున్నారు. సో ఇప్పుడు వాళ్ళంతా సాటిస్ఫాక్షన్గా వెళ్తున్నారా, ఏంటి పరిస్థితి?
మంచి అయింది కదా, దగ్గరే కదా. ఇప్పుడు మలక్పేట కాన్స్టిట్యూన్సీలో మలక్పేటే కదా, ఇది దగ్గరే ఉంది, మనకు ఏం లేదు, ఇబ్బంది ఏం లేదు, వాళ్ళకి ఒప్పుకున్నారు, మంచి ఉంది, మాకు సిటీలో ఉంది, చంచోడ ఇస్తున్నారు. మొత్తం చేసేదే మా అహ్మద్ బలాల మంచి పని చేసింది, మాకు చాలా హ్యాపీ.
సో ఎన్ని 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 కుటుంబీకులు ఉన్నారు ఇక్కడ మొత్తం?
ఇప్పుడు తీసేది 25 ఇల్లు, దానిలో డైలీ 5 మంది చేస్తున్నారు.
ఓకే.
5 మంది అంటే నిన్న 4-5 మెంబర్స్ చేసేసినారు, ఈ రోజు 5 మెంబర్స్ చేస్తారు, దాని తర్వాత ఇది తీస్తారు.
సో ఎప్పుడు డిమాలిష్ ఎప్పుడు చేస్తామని చెప్తున్నాం మనం?
అది ఇంకా మనకి చెప్పలే, వాళ్ళు ఇల్లు తీసుకొని తాళం చేసి తీసుకున్నారు, దాని తర్వాత ఏమైనా చేయొచ్చు, మనకి అవసరం లేదు. మనకి స్పాట్లో పట్టా ఇస్తున్నారు, స్పాట్లో మనకి అన్ని ఇచ్చేస్తున్నారు, మంచి.
ఓకే, సో మొత్తానికి చూస్తున్నారుగా ఇక్కడ ఏదైతే మూసీ నదికి సంబంధించి RBX రాశారో, సో స్వచ్ఛందంగా వీళ్ళంతా వెళ్ళడం పరిస్థితి వెళ్తున్నారు. సో ఏదైతే డబల్ బెడ్రూమ్ ఇక్కడ దగ్గరలో ఇచ్చారు కాబట్టి సో దానికి ఎలాంటి మాకు ఆటంకం లేదు. సో మేము వెళ్ళడానికి కూడా మేము రెడీ అని చెప్పేసి కూడా చాలా ఏ గొడవ జరగకుండా సాఫీగా జరిగిపోతున్నటువంటి పరిస్థితి ఇక్కడ. సో మొత్తానికి ఏదైతే రెవెన్యూ డిపార్ట్మెంట్ అలాగే పోలీస్ డిపార్ట్మెంట్ కలిసి ఏదైతే వాళ్ళకి నచ్చజెప్పి వాళ్ళందరినీ ఖాళీ చేపిస్తున్నటువంటి పరిస్థితి మనం ఇక్కడ చూస్తున్నాము. సో ప్రజెంట్ ఇప్పుడు ఇక్కడ ఏదైతే మొత్తం 25 కుటుంబీకులకు 25 కుటుంబీకుల వరకు ఇక్కడ నిర్ధారించారు. సో ఇందులో రోజుకు ఒక 5 కుటుంబీకుల వరకు వీళ్ళందరినీ ఖాళీ చేయించే ప్రయత్నం చేస్తున్నారు. సో ఈ 5 కుటుంబీకులు కూడా సో మొత్తానికి వెళ్ళడానికి సిద్ధం అయ్యారు. సో ఈ 5 కుటుంబీకులు కూడా ఏదైతే చంచల్గూడ దగ్గర ఏదైతే డబుల్ బెడ్రూమ్ ఉందో వాళ్ళందరికీ అక్కడ కేటాయించడం కూడా జరిగింది. సో వీళ్ళు కొందరు ఏదైతే చూడండి మనం ప్రస్తుతం విజువల్స్ చూసుకుంటుంటే పిల్లల్ని అందరినీ అన్ని తీసుకొని వెళ్ళడం జరుగుతుంది. సో మొత్తానికి ఇక్కడ ఏదైతే రెవెన్యూ డిపార్ట్మెంట్ పోలీస్ డిపార్ట్మెంట్ కలిసి ఏదైతే వీళ్ళందరినీ సాఫీగా తీసే ప్రయత్నం చేస్తున్నటువంటి పరిస్థితి. సో చెప్పండి, మీరేమన్నా కాల్ చేయమన్నారు?
मैं तेलुगु नहीं आता भैया, हिंदी में बोलना है बोलता हूँ।
बोलिए आप क्या बोले अभी आके?
अभी तो आके डबल बेडरूम का फैसला सुना है हमारे को। अभी बोले सामान पैक करो, चलो हम डबल बेडरूम दे रहे। लेकिन ये चल रहा हमारे को 2 दिन से। 2 दिन पहले मैं यहाँ पर नहीं था, बाहर था। कॉल आया मेरे को, ऐसा ऐसा आपका मकान टूट रहा, आप आ जाओ। वो वजह से मैं आज सुबह सुबह आया। हम बोले मकान टूट रहा तो हम कहाँ पर रहेंगे, तो डबल बेडरूम देंगे। हम वो करे डबल बेडरूम, खाली डबल बेडरूम आप देंगे, नहीं तो उसका कुछ आप पेपर अलाट करेंगे हमारे को, नहीं खाली रूम बता देंगे। तो अभी जो जितने वर्कर्स आए थे वो लोगों ने वादा किया है कि हम आपको पट्टा भी देंगे, पट्टा सर्टिफिकेट।
तो अभी सामान खाली कर दिया अभी यहाँ पे?
लोड हो रहा है, सामान लोड हो रहा है हमारा,
अभी आप सेटिस्फेक्शन है क्या यहाँ से निकलना बोले तो?
और कोई रास्ता भी तो नहीं है।
हाँ
कौन अपना घर छोड़ना चाहता, कौन अपना घर छोड़ना चाहता।
सही है।
अभी मेरे को डबल बेडरूम जो मिल रहा वो मेरे 2 रूमों के बराबर का है। वो
आपको कितने जने हो फैमिली में?
हम लोग 8 आदमी हैं,
8 आदमी को 2 बेडरूम 2 बेडरूम बस होता क्या?
अब 4 आदमी और कहीं एडजस्ट करेंगे, किराए भी रखेंगे, क्या करेंगे।
సో మొత్తానికి ఏదైతే చూస్తున్నారు కదా, ఇప్పుడు ప్రజెంట్ ఏదైతే లోడ్ చేసుకోమని సామాన్ అన్ని లోడ్ చేసుకోమని చెప్పారు. సో సామాన్ లోడ్ చేసుకున్న తర్వాత ఇదంతా ఏదైతే నిదానంగా వీళ్ళందరికీ నచ్చ చెప్పే ప్రయత్నం ఇక్కడ జరుగుతుంది. ఈ నచ్చ చెప్పే ప్రయత్నంలోనే ఇక్కడ పోలీసులు కూడా సో ఇక్కడ ఏ ఆటంకాలు కూడా లేవు, మూసీ నది దగ్గర ఆటంకాలు లేకుండా జరుపుతున్నటువంటి పరిస్థితి. సో పోలీస్ అలాగే రెవెన్యూ రెండు డిపార్ట్మెంట్లు వచ్చేసి ఇక్కడ 5 కుటుంబీకులకు ప్రజెంట్ రోజుకు 5 కుటుంబీకులకు వీళ్ళందరినీ తీసే ప్రయత్నం అయితే చేస్తున్నారు. వాళ్ళకి నచ్చ చెప్పే ప్రయత్నం కూడా వాళ్ళు చేస్తున్నారు. ఎందుకంటే ఇక్కడ ఏదైతే మూసీ నదికి సంబంధించి ఈ పక్కన మీరు ఏదైతే ఉంటారో ఇక్కడ ఈ మూసీ నదికి ఆనుకొని ఉండి ఈ దోమలతోని ఇవన్నీ వస్తాయి. సో వీటి వల్ల చాలా ఇది జరుగుతుంది. సో వాళ్ళకు కూడా ఏ ఆటంకం కూడా వీళ్ళు సాఫీగా వెళ్తే వాళ్ళు డిమాలిష్ చేసుకోనికి వాళ్ళకు కూడా ఈజీ ఉంటుందని చెప్పుకోవడానికి వీళ్ళంతా నచ్చ చెప్తున్నటువంటి పరిస్థితి. సో మొత్తానికి చూస్తున్నారు కదా, ఇప్పుడు మనం విజువల్స్ పోలీసులను చూసుకోవచ్చు. పోలీసులు అందరూ వీళ్ళందరికీ నచ్చ చెప్పే ప్రయత్నం చేస్తున్నారు ఇక్కడ. సో రెవెన్యూ డిపార్ట్మెంట్ కూడా అంతా కలిసి ఏది ఆటంకాలు జరగకుండా వాళ్ళకి నచ్చ చెప్పే ప్రయత్నం చేసి డబల్ బెడ్రూమ్కి తరలిచ్చే ప్రయత్నం కూడా చేస్తున్నారని చెప్పుకోవచ్చు. సో మొత్తానికి ఇక్కడ ఏదైతే 2-3 రోజుల నుంచి నడుస్తున్న హైడ్రామాకు సంబంధించి మూసీ వద్ద ఎలాంటివి ఏమీ లేవు అని కూడా నిర్ధారించుకోవచ్చు. సో ప్రజెంట్ ఇక్కడ ఎంఆర్ఓ హిమాయత్ నగర్ సంబంధించి ఎంఆర్ఓ సంధ్యారాణి గారు అధ్యక్షతన ఇదంతా జరుగుతున్నట్టు కూడా సమాచారం. సో ఇక్కడ ప్రజెంట్ ఇప్పుడు ఏదైతే కుటుంబీకులు ఉన్నారో వాళ్ళంతా డబల్ బెడ్రూమ్కి వెళ్ళడానికి కూడా చాలా అంగీకరిస్తున్నారు. కాకపోతే ఏంటంటే ఏదో ఎన్నో ఏళ్ళ నుంచి అటాచ్మెంట్ ఉంది కాబట్టి కొంచెం చిన్న బాధ ఉందని కూడా వాళ్ళు చెప్పుకుంటున్నటువంటి పరిస్థితి. సో మొత్తానికి ఇక్కడ ఏదైతే ఈ మూసీ నదికి సంబంధించి మనం ఏదైతే 3 డేస్ నుంచి మనం ఇక్కడ గ్రౌండ్ రిపోర్ట్ చేస్తున్నామో సో చాలా అలజడి కూడా జరిగిందని కూడా చెప్పుకోవచ్చు. ఇక్కడ ఈ కుటుంబీకులందరికీ కూడా వీళ్ళు ఏదైతే వీళ్ళ లోకల్ ఎమ్మెల్యే బల్లాలతోని ఏదైతే మాకు దగ్గరలో ఇస్తే మేము వెళ్తాం కంపల్సరీ అని చెప్పేసి మన హ్యాష్ ట్యాగ్ తో కూడా చెప్పడం జరిగింది. సో ప్రజెంట్ ఏదైతే ఇక్కడ సాఫీగా జరుగుతుంది అనే ఒక నిర్ధారణ కూడా చెప్పుకోవచ్చు మనము. ఈ హైడ్రా కూడా ఎప్పుడైనా వచ్చి డిమాలిష్ కూడా చేసే పరిస్థితి అని చెప్పుకోవచ్చు. సో గత 2 రోజుల ముందు ఏదైతే రివర్ బెడ్ అని రాసి వెళ్ళారో, ఆ రివర్ బెడ్ రాసి వెళ్ళిన తర్వాత సో మార్కింగ్ చేసిన తర్వాత సో నెక్స్ట్ ప్రయత్నం ఏదైతే వాళ్ళకి నచ్చ చెప్పడం, ఇక్కడ ఉంటే ఏం సమస్యలు వస్తాయి, అలాగే మీకు డబల్ బెడ్రూమ్ ఇస్తే డబల్ బెడ్రూమ్. కాకపోతే ఇక్కడ ఏం జరుగుతుంది అని అంటే ఇక్కడ వీళ్ళకి సంబంధించి ఏదైతే ఈ కుటుంబీకులకు సంబంధించి ఒక్కొక్కరు ఇంట్లో 8 మంది నుంచి 10 మంది ఉంటాము. సో మాకు డబల్ బెడ్రూమ్ అనేది మాకు కొద్దిగా ఇబ్బందికరంగా ఉంటుంది అని కూడా కొద్దిగా చెప్తున్నటువంటి ఇక్కడ ప్రజలు చెప్పుకోవచ్చు. సో మొత్తానికి ఇక్కడ చూసుకుంటే సామాన్లు అవన్నీ ఇక్కడ అన్ని ప్యాక్ చేసుకున్నటువంటి పరిస్థితి. సో వీళ్ళంతా వెళ్ళడానికి కూడా రెడీ అవుతున్నటువంటి పరిస్థితి. మీరు ఇక్కడ విజువల్స్ లో చూసుకోవచ్చు. ఏదైతే సామాను, ఈ సామాన్ అంతా ప్యాక్ చేసుకున్నటువంటి పరిస్థితి. సామాన్ తీసుకొని వీళ్ళంతా ఖాళీ చేయవలసిందిగా వీళ్ళందరికీ ఏదైతే రెవెన్యూ అలాగే పోలీస్ అధికారులు చెప్పినటువంటి పరిస్థితి. సో మొత్తం ఇవన్నీ తాళాలు చూసుకోవచ్చు, ఇవన్నీ తాళాలు, ఇవన్నీ వీళ్ళంతా వెళ్ళిపోయినటువంటి పరిస్థితి. సో ఇక్కడ ఏదైతే ఈ లాక్స్ వేసాయో వీళ్ళంతా ఇక్కడ ఖాళీ చేసి అంటే లోడింగ్ అంతా ఖాళీ చేసుకొని సో ఈవినింగ్ వరకు వీళ్ళంతా వెళ్ళిపోయే దాని పరిస్థితిలో ఉంది అని కూడా చెప్పుకోవచ్చు. సో మరి ఇక్కడ కొంతమంది చూస్తే ఇక్కడ ఏదైతే వాళ్ళందరూ వెళ్ళాలా వద్దా అనేది ఒక చర్చకు పెట్టుకున్నటువంటి పరిస్థితి. సో మొత్తానికి మూసి నది వద్ద ఏదైతే వీళ్ళు అనుకున్నట్టుగానే ఫస్ట్ ఏదైతే రివర్ బెడ్ రాయడము, అలాగే తర్వాత వచ్చి వీళ్ళకందరికీ నచ్చ చెప్పడము, తర్వాత నెక్స్ట్ డిమాలిష్ చేయడానికి కూడా వీళ్ళంతా ముందుకు వస్తున్నటువంటి పరిస్థితి. సో మనతో పాటు ఉన్నారు, మనం మాట్లాడు. అన్న, మీ పేరేంటి?
కిషోర్.
సో మీరు ఖాళీ చేయమని చెప్పారా మిమ్మల్ని కూడా?
మాది ఇంకా పైన ఉన్నా, ఇంకా రాలేదు మా దిక్కు. ఇక్కడ కాల్ చేయమని చెప్పారు ఇప్పుడైతే.
ఓకే, సో ఏంటి ఖాళీ చేస్తున్నారు మరి ఇక్కడ ఉన్నంత ప్రజలంతా?
ఇప్పుడు ఇక కాల్ చేయాల్సిందే కానీ వచ్చి డైనమిట్ చేయాలగానే కాల్ చేయాల్సి వస్తుంది ఇప్పుడు. లేకపోతే అది కూడా దొరకదు అన్నట్టు అది చేస్తున్నారు. ఒక డబుల్ బెడ్రూమ్ ఇచ్చేసి ఇంటికో డబుల్ బెడ్రూమ్ అని, అది ఇల్లు చిన్నదా పెద్దదా, ఫ్యామిలీ చిన్నదా పెద్దదా అని చూస్తలేరు. ఎంతున్నా ఎంతనా ఉండని ఇంటికి ఒక డబుల్ బెడ్రూమ్ అని చెప్పేస్తున్నారు. ఇదైతే చాలా ఘోరం అన్న, మరీ ఘోరంగా ఇదైతే చాలా. ఇప్పుడు ఇంట్లో చూడండి నలుగురు ఫ్యామిలీలు, డాడీ వాళ్ళ డాడీ పేరు మీద ఉన్నది. ఇప్పుడు డాడీకి నలుగురు పిల్లలు, ఇలా నలుగురు బతుండే. ఇప్పుడు ఒక డబుల్ బెడ్రూమ్ లో నలుగురు ఏడ బతుకుతారు ఇప్పుడు? ఇంకో రెండని ఇస్తే ఇది నలుగురు అని అది అవుతుండే. అలా కాకుండా అది కూడా తీసుకుంటే తీసుకోరు, లేకపోతే లేదు అన్నట్టు ఒక చెప్తుర్రు ఇప్పుడు. అట్లా ఓ సిచ్యువేషన్ అది చేసేస్తున్నారు.
సో మరి ఇక్కడ ఓనర్ సంబంధించి చూసుకుంటే ఏదైతే డబుల్ బెడ్రూమ్ ఇవ్వడం జరుగుతుంది, సో మరి రెంటర్స్ పరిస్థితి ఏంటంటే ఏం చెప్తారు?
ఇక రెంటర్స్ అయితే అసలు ఓనర్స్కే లేనిది, ఇక రెంటర్స్కి ఏం దొరుకుతాయి సార్? ఓనర్స్దే అసలు అది లేదు, ఇక రెంటర్స్కి ఏం దొరుకుతాయి? ఇక వాళ్ళైతే ఇక వాళ్ళు అలాగనే వెళ్ళిపోతున్నారు. వాళ్ళు ఇంకా ఇక కిరాయిలు కూడా దొరుకుతలే వాళ్ళకు. ఏ రోడ్ల మీదనే వంతుర్రు. నిన్న అది డబుల్ బెడ్రూమ్ కొందరు అయితే ఇరికించి ఒక 5 మెంబర్స్ తీసుకొని వెళ్ళిపోయారు. తీసుకుని అలా చెంచల్ కాడ తీసుకొని రాత్రి తీసుకొని సామాన్ తీసుకొని అలా పెట్టుకుంటే వాళ్ళు అక్కడ రానియకపోవడము, వాళ్ళు రాళ్ళు కొట్టడము, ఇళ్ళకి రావద్దని ఆడ 3 o'clock దాకా అసలు అవే జరిగినాయి. ఆ 3 o'clockకి ఏమో ఇచ్చారంట అప్పుడు.
అప్పటిదాకా పిల్లలు అందరు చిన్న చిన్న పిల్లలు తిండి లేకుండా ఏం లేకుండా సామాన్ గీమాన్ తీసుకొని పోయి అలా కూర్చున్నారు అన్న.
సో ఇక్కడ ఇప్పుడు ఏదైతే పరిస్థితి రెవెన్యూకి సంబంధించి అలాగే పోలీస్ అధికారులు వచ్చారు కదా, సో ఏమైనా ఇబ్బంది పెడుతున్నారా లేకపోతే నచ్చ చెప్తున్నారా ఇక్కడ?
నచ్చ చెప్పడం అంటే కొంచెం ఫ్రెషర్గా పెట్టి అది చేస్తారు సార్. ఇక నచ్చ చెప్పడం అంటే ఫ్రెషర్ పెట్టి ఫ్రెషర్తోనే తీపిస్తున్నారు.
అంటే మీది ఏదైతే రివర్ బెడ్ లో ఉంది కదా, మీది మూసికి ఆనుకునే ఉన్నాయి కదా ఇల్లులు, మరి దాని పరిస్థితి ఏంది మరి?
అదేనా కొంచెం దాన్ని చూసి ఇవ్వాలి కదా, కొంచెం చూసి అయినా ఇవ్వాలి కదా మాకు. ఇప్పుడు ఒక నలుగురు ఉన్న జాగాలో ఒక 2 డబుల్ బెడ్రూమ్ ఇచ్చినా కూడా కొంచెం సంతోషంగానే వెళ్తాము. ఒక బెడ్రూమ్ డబుల్ బెడ్రూమ్ తోని మేము ఇప్పుడు నలుగురు ఎట్లా వెళ్తారు చెప్పండి? నలుగురు ఎలా సంసారం చేస్తారు? ఇప్పుడు 200 కదా, ఇప్పుడు నువ్వు 50 గజాలన్నా అదే ఇచ్చావు, ఇప్పుడు 20 గజాలన్నా అదే ఇస్తున్నావు, 10 గజాలన్నా అదే ఇస్తున్నావు. ఇప్పుడు ఏంది 150 గజాలు, 150 గజాలను కూడా నువ్వు డబుల్ బెడ్రూమ్ ఇస్తున్నావు, 200 గజాలను కూడా డబుల్ బెడ్రూమ్ ఇస్తున్నావు.
ఓకే
చూసి దానిలో ఇప్పుడు ఫ్యామిలీని చూసి అవి చూసి ఇస్తే మాకు కూడా న్యాయం జరుగుతుండే కొంచెం. మాకు కూడా నువ్వు డబ్బులు ఏమంటలే, మాకు చూసైనా జాగిస్తే మాకు అది ఉంటుండే కదా అని.
సో మొత్తానికి చూస్తున్నారు కదా, ఇప్పుడు ఇక్కడ ఏదైతే కుటుంబాలు ఉన్నాయో వాళ్ళంతా ఖాళీ చేస్తున్నటువంటి పరిస్థితి. ప్రజెంట్ ఇప్పుడు మిమ్మల్ని ఖాళీ చేయమన్నారా? ఎక్కడికి వెళ్ళి ఎక్కడ పంపిస్తా అంటున్నారు మిమ్మల్ని?
ఇక్కడ సైదాబాద్.
మరి వెళ్ళడానికి మీకు అంగీకారమేనా?
అంగీకారం.
ఏం చెప్తారు మీరు, మీ ఇల్లు వదిలి వెళ్తున్నారు కదా,
వద్దు, ఇల్లు కావాలి, ఏం చేయాలి? ఇది
అంటే ఇక్కడ ఎన్నో ఇళ్ళ నుంచి ఉన్నారు కదా, మీకు ఎట్లా అనిపిస్తుంది?
అయితే మంచి లేదు అనుకుంటే ఏం చేయాలి? మాకు కష్టం అవుతుంది.
డబల్ బెడ్రూమ్ పట్టా ఇచ్చిరా?
ఎప్పుడు ఇచ్చలేదు, ఇప్పుడు ఇస్తాడు అంటాడు.
ఓకే, ఇస్తాను.
మైదా మాత్రం అవుతుంది.
సో మొత్తానికి ఇక్కడ చూస్తున్నారు కదా, మనం ఇక్కడ సామాన్ చూసుకోవచ్చు. ఇక్కడ ఏదైతే అన్ని ప్యాక్ చేసుకున్నటువంటి పరిస్థితి చూడండి. చిన్న పాప కూడా ఇక్కడ ఆడుకుంటుంది. సో తన ఆట బొమ్మలతో ఆడుకుంటుంది, మళ్ళీ రావేమో అని చెప్పేసి. సో ఇవన్నీ చూడొచ్చు, ఏదైతే లోడ్ చేసుకున్నటువంటి పరిస్థితి. ఈ రూమ్లన్నీ ఖాళీ చేయించారు. సో వీళ్ళంతా లోడ్ చేసుకున్నారు. ఈవినింగ్ వరకు ఈ లోడ్ అంతా తీసుకెళ్లి వాళ్ళు అక్కడికి వెళ్ళడం జరుగుతుంది. బ్రదర్, మీ పేరు చెప్పండి బ్రదర్.
మనోజ్.
సో మనోజ్ గారు, మీరంతా ఇప్పుడు ఏంది లోడ్ చేసుకున్నారు కదా, ఏమొచ్చే అధికారులు ఏం చెప్పారు మీకు?
ఏం డబుల్ బెడ్రూమ్ పోవాలి ఎక్కడికి? మార్నింగ్ 6కి వస్తా చెప్పినారు. ఇప్పుడు వెడ్డింగ్ చేసేసి ఇప్పుడు రాత్రి నుంచి నిద్ర లేదు, ఏం లేదు, ప్రాబ్లం అవుతుంది. అదే పెద్ద ఫ్యామిలీ ఉంది, అలా ఒక ఇల్లుకి ఒకటికి ఇస్తారో చెప్తున్నారు. ఫాదర్ ఉన్నారు కదా, మేము వాళ్ళ కొడుకులు ఉన్నాం కదా ముగ్గురు, ఎక్కడ పోవాలి?
అచ్చా అచ్చా.
అందరు ఒక మా ఏజ్ అయింది, ఫాదర్ది అందరు ఏజ్ అయింది. ఇప్పుడు ఒక డబుల్ బెడ్రూమ్ ఇస్తే వాళ్ళకి ఎవరు చూడాలి? ఇప్పుడు అక్కడ సరిపోవు కదా అందరికి, పిల్లలు ఫ్యామిలీ.
అదే అంటే ఎన్ని ఏళ్ళ నుంచి ఇక్కడ నివాసం ఉంటారు మీరు?
అదే 20 years పిల్లలు ఇక్కడే పుట్టినారు, పెద్ద అయినారు, మొత్తం అయిపోయింది.
20 ఏళ్ళ నుంచి.
ఇప్పుడు సడన్లీ ఇప్పుడు కరెక్ట్ జోన్ కాదు ఇది, మేము ఉన్నాం కానీ అదే ముందు అయిపోతే మంచిగా ఉండే, ఇంత కష్టం లేకుండే. ఇప్పుడు ప్రాబ్లం అవుతుంది, మొత్తం సెట్ అయిపోయింది ఫ్యామిలీ, ఇప్పుడు పోవాలంటే కష్టం అవుతుంది.
అంటే మీరు ఏదైతే రివర్ బెడ్ లో ఉంది కదా, మూసి కానుకొని ఉంది కదా, దానికోసం కదా గవర్నమెంట్ చేస్తున్నటువంటి ప్రయత్నం.
నేను కూడా అదే చెప్తున్నా, ఇదే పని ముందు చేస్తూ ఉండే మంచిగా ఉండే, 20 years ముందు.
ఓకే.
వాళ్ళే ఇచ్చినారు కదా, వాళ్ళే కరెంట్ బిల్లు ఇచ్చినారు, వాళ్ళే నల్ల నీళ్ళు డ్రైనేజ్ కలెక్షన్ మొత్తం వాళ్ళే ఇచ్చినారు కదా, వాళ్ళే మొత్తం ఇచ్చినారు. ట్యాక్స్ కూడా ఏం మొత్తం ఇస్తున్నాం, ఓటు ఇస్తున్నాం కదా మేము.
సో ఎప్పుడు పంపిస్తారు మీకు మమ్మల్ని డబుల్ బెడ్రూమ్లకు?
ఇప్పుడు పోవాలంట.
ఇప్పుడు వెళ్ళిపోవాలి. సో అధికారులు ఏం చెప్పారు ఫైనల్గా మీకు?
ఏం లేదు చెప్పండి, వాళ్ళు ఏం చెప్తలేదు, క్వశ్చన్ ఏం లేదు వాళ్ళది.
ఎప్పుడు డిమాలిష్ చేస్తామని చెప్పారు ఏమన్నా?
మేము పోండి, మేము ఎప్పుడు చేసుకుంటాం మా ఇష్టం,
ఓకే, ఖాళీ చేయండి మీరు.
ఖాళీ చేయండి, మేము లాక్ వేసుకుంటాం డోర్కి ఖతం. ఇప్పుడు మొత్తం ఐటమ్ ఉన్నాయి, ఇది చాలా ఐటమ్ ఉన్నాయి, బోరింగ్ ఉంది, తీసుకోవాలి తీయాలంటే ఏమి ఇయ్యం మీకు, లాక్ ఇస్తే ఖతం, మొత్తం క్లోజ్. మా అండర్లో వస్తే మేమే స్క్రాప్ ఏముంది మేము అమ్ముకుంటాం. ఈ స్క్రాప్ కూడా డబ్బులు ఎంత వస్తుంది ఇట్లా వాళ్ళకి కలెక్షన్, అది కూడా లెక్క పెట్టాలి కదా, ఆ లెక్క లేదు. చిన్న చిన్న పాయింట్ ఉంటుంది, ఆ పాయింట్తోని ఇంత పెద్ద అవుతుంది వాళ్ళకి కూడా. అది చెప్పరు వాళ్ళు, ఖాళీ ఇస్తున్నాం ఇస్తున్నాం, మాతో ఏం తీసుకుంటారో అది చెప్తలేరు.
మీ పేరు నాన్న?
दार्शित।
ఏంటి ఇల్లు ఖాళీ అవుతుంది కదా, ఎట్లా ఉంది నీకు, ఏమనిపిస్తుంది?
ఏం చేస్తారు, घर खाली कर रहे
घर खाली कर रहे ना, क्या हो रहा अभी, कैसे है फीलिंग आपको, कैसा है?
अच्छा नहीं लगा।
अच्छे नहीं है? कहीं को अच्छे नहीं है यहाँ पे दोस्त हैं पूरा सब्जी नहीं है ये। हाँ
दोस्त में घर में रहते लोग, साथ में फैमिली मिलके रहते हैं। अच्छा, तीनों भाई के बेटे हैं,
नहीं, आपका नाम क्या है?
आराध्या।
हाँ, अभी खाली कर रहे ना?
आराध्या।
हाँ, कहाँ जा रहे?
गले।
हाँ,
दूसरे घर में।
दूसरे गले।
दूसरे घर। ये घर को क्या हुआ, तोड़ दे रहे? हाँ, कहीं को अच्छा है जाने को उधर? अच्छा नहीं है, फिर यही रहते? हाँ, कहीं को यहीं रहते? तुम्हारा दोस्त सब यही है क्या? సో చూస్తున్నారు కదా, ఇక్కడ అయితే చిన్న పిల్లలు కూడా వీళ్ళు ఏంటంటే వెళ్ళడానికి సముఖంగా చెప్తున్నారు. సో మనం ఈ విజువల్స్ అన్ని చూసుకోవచ్చు, ఇవన్నీ ప్యాక్ చేసి పెట్టారు.
ఇది ముగ్గురు అన్నదమ్ములు, పెద్ద అన్నది, అది చిన్న.
సో ఇదైతే దీనికి సంబంధించి ఇప్పుడు.